సడన్ గా పక్క నుంచి ఏదో విచిత్రంగా పోయింది. అక్కడెక్కడన్నా కానీ బస్సు గానీ లారీ గానీ మనకు అడ్డుగా వచ్చిందంటే సూర్యుడు ఎక్కడున్నాడా అని వెతుక్కుంటూ ఇక్కడ రైడ్ చేస్తా ఉంటే నాకు ఒకే ఒకటి అనిపించింది, ఏంద్రా మనం కాళహస్తిలో ఉన్నామా లేకపోతే ఊటీ కొడైకెనాల్కి ఏమైనా వచ్చేసాం? కొట్టుకుని పోతున్నా కూడా తన బిడ్డలాగా పెంచు.
ఎవరు వచ్చేసాడు అయ్యా రోడ్డుకి అడ్డంగా. ఇక్కడ అన్న చేపలు పడతా ఉన్నాడు. అట్లా వెళ్తా ఉంటే అన్న కనిపించాడు. ఆయన బిత్తర చూపులు చూస్తా ఉన్నాడు. ఇప్పుడు ఇది పట్టాడు అన్న.
నేచర్ మాత్రము దానమ్మ దాని అబ్బో ఇక్కడ ఒక చేప అయితే పడింది. అన్న మూతి మీద పడతా ఉంటే ఒక్కొక్కటి నీకు ఆడ బొక్కలు పడిపోతాయేమో అనిపిస్తుంది.
నేను మా ఊరు రైడ్కి వెళ్ళేసి వస్తా ఉన్నా.
Guys, welcome to 1999 villain official facts. ఈ రోజు అయితే నేను మా అక్కని వేరే ఒక ఊరు దగ్గర అయితే వదిలేసి వచ్చాను. ఎందుకంటే మా అక్క డాక్టర్ కదా, అక్కడి నుంచి వస్తా ఉంటే నాకైతే భయంకరమైన నేచర్ అయితే కనిపించింది. అది నేను ఒక్కనే చూస్తే ఎలా చెప్పండి, మీరు కూడా చూడాలి కదా. టైం 10 అవుతున్నా కూడా తనివి తీరని మంచుతో సూర్యుడు ఎక్కడున్నాడా అని వెతుక్కుంటూ అలా నేనైతే ఈ పచ్చటి పొలాల్లో రైడ్ చేసుకుంటూ ఇంటి దగ్గరకైతే వెళ్తా ఉన్నాను. ఇక్కడ రైడ్ చేస్తా ఉంటే నాకు ఒకే ఒకటి అనిపించింది, ఏంద్రా మనం కాళహస్తిలో ఉన్నామా లేకపోతే ఊటీ కొడైకెనాల్కి ఏమైనా వచ్చేసామా అటా రైడ్ చేసుకుంటా అని నాకైతే డౌట్ వచ్చింది.
ఇప్పుడైతే వదిలేసాను అనమాట. వదిలేసి ఇంకా అట్లా జాలీగా అయితే వెళ్తా ఉండా.
నిజంగానే పల్లెటూరులో పొలాలు ఉండే వాళ్ళు చాలా అదృష్టవంతులు నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే పొద్దు పొద్దున్నే లేచి పొలాలకి వెళ్ళి ఎంత చలైనా ఎండైనా వానైనా వరదైనా కొట్టుకుని పోతున్నా కూడా తన బిడ్డలాగా పెంచుకుంటున్న ఆ పంటనైతే వదలడు ఆ రైతు. Hats off to farmers. Comment section లో కూడా జై కిసాన్ జై జవాన్ అని టైప్ చేయండి. అంతలోపల
SKIMS college MBBA MBA MCA Tirupati road. Super ఉంది అయితే మాత్రం, నేచర్ మాత్రం అద్భుతం మనం చెప్పాల్సిందే. ఇప్పుడైతే మనం హైవే అయితే ఎక్కేస్తున్నాము. ఒక సెకండ్ ఆగానంటే హైవే ఎక్కేస్తాను, వెయిట్ చేయండి. చెప్పాను కదా నేచర్ బీభత్సంగా ఉందని చెప్పేసి, అట్లా ఇట్లా లేదు, మంచుకి వణికిస్తా ఉంది అయ్యా. అట్లా ఇట్లా వణికిట్లేదా చూడండి. ఇదంతా అసలు టైం ఇప్పుడు 10 అవుతా ఉంది, నిఖరంగా 10 పైన అవుతా ఉంది. నేను మా అక్కను వదిలాను, ఇంత లోపల నాకు తలనొప్పి అయితే వచ్చేసింది. ఈ పచ్చటి పొలాలకి ఈ మంచుకి సూపర్ ఉంది అసలు నాకు. మీరు కూడా ఇలాంటివన్నీ ఎంజాయ్ చేయాలనుకుంటారు కానీ కుదరదు కొన్ని కొన్ని సార్లు. I can understand. ఈడెవరు వచ్చేసాడు అయ్యా రోడ్డుకి అడ్డంగా. ఆ బ్రో ఒక నిమిషం, మైలు రోడ్డు వేస్తారు కదా వాళ్ళు అనమాట ఇల్లు. ఆయన బిత్తర చూపులు చూస్తూ ఉన్నాడు మనకి.
ఇలానే వెళ్తే మన కాళహస్తి అయితే వచ్చేస్తుంది, హైవే మీద వెళ్తేనే వచ్చేస్తుంది కాదని చెప్పలా. కానీ ఈ ట్రాఫిక్ చూడగానే నాకు ఎందుకో తెలియదు అయ్యా, భయంకరమైన భయం వేసింది. ఎందుకంటే వీడియో తీసుకుంటా పోతున్నాను కదా, అక్కడెక్కడన్నా కానీ బస్సు కానీ లారీ కానీ మనకు అడ్డుగా వచ్చిందంటే ఆ వీడియో తీసేయడం ఏమో కానీ మనల్ని పాడిగట్టి ఎక్కిచ్చేస్తాడు పైకి. అందుకే భయం వేసి ఇట్లయితే తిరుక్కొని వచ్చేసాను. ఇంక ఇట్లా దిగేసి పక్క నుంచి అయితే దారు ఉంటుంది కదా, అదే హైవే పక్కన ఒక చిన్న దారు వస్తుంది కదా, అదేంది అది సర్వీస్ రోడ్ అంటారు, ఇప్పుడు గుర్తొచ్చింది. ఆ సర్వీస్ రోడ్ మీద అయితే వెళ్తా ఉన్నాను. అక్కడి నుంచి వెళ్తా ఉంటే నిజం చెప్తానండి, నేచర్ మాత్రము దానమ్మ దానబ్బో సూపర్ సూపర్ అబ్బా, అంత బాగా అనిపించింది నాకైతే. ఆ ఆనందం నేను పట్టలేను. చూస్తున్నారు కదా నా మొహంలో ఉన్న ఆ స్మైల్ చూస్తుంటే మీకు అర్థమైపోవాలి మనోడు ఎంత ఆనందంగా ఉన్నాడో అనేసి. అయితే ఇక్కడ వీడియో తీసుకుని వెళ్తా ఉన్నానా, సడన్ గా పక్క నుంచి ఏదో విచిత్రంగా పోయింది. ఏందా అని తిరిగి చూసేసరికి ఇదే అది.
అక్కడ ఒక ట్రైన్ పోతుంది కదా, చిక్కు చిక్కు బండి వస్తుందండి. ఆ ట్రైన్ ఏందో తెలుసా, రిపేర్లు చేస్తారు కదా, ట్రాక్స్ రిపేర్ చేసే ట్రైన్ అనమాట.
First time అంటే చూశాను కానీ చాలా సార్లు, బట్ ఇప్పుడు చూసేది మాత్రం ఫస్ట్ టైము. ఇక్కడ మాత్రం నేచర్ మాత్రం ఒక్కసారి మీ కళ్ళతో అట్లా చూడండి. ఏ కొంగ మామయ్య, హాయ్ కొంగ మామయ్య, కొంగ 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 కొంగ. ఏమ్మా ఎన్ని రోజులు అవుతుందయ్యా ఈ కొంగలు చూసి? చాలా రోజులు అవుతుందయ్యా నికరంగా. హాయ్ కొంగ మామయ్య, వెళ్ళేసి వస్తా. అరే బాయ్రా బాయ్ అంటున్నాడు వాడు. మాత్రం సూపర్ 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 సూపర్. మనమైతే ఇట్లా బస్సు వెళ్తుంది కదా అటు నుంచి వెళ్ళాలా, బట్ మనమైతే స్ట్రైట్కి వెళ్ళిపోదాం, మన వల్ల కాదులే. ఇక్కడ అన్న చేపలు పడతా ఉన్నాడు, అట్లా వెళ్తా ఉంటే అన్న కనిపించాడు. జస్ట్ ఒకటి ఇంతకుముందు ఒక చేప పడింది, ఇప్పుడు పడుతుందో లేదు చూద్దాం.
లాగే పోతుంది.
దూరంగా ఉండాలి. కొట్టుకుంటా ఉంది ఏడున్న చేప, లోపల చూపిస్తా. అన్న నేను వచ్చేటప్పుడు ఇది పట్టాడు అన్న. ఏయ్
ఆల్మోస్ట్ ఆల్ 1 మినిట్ తర్వాత అయితే మాకు ఇక్కడ ఒక చేప అయితే పడింది. అన్న చూడండి ఎంత జాగ్రత్తగా తీసేసి దాన్ని ఎత్తుకొని పోయేసి సంచులు అయితే వేస్తున్నాడు. ఆ చేపలు రెండు బాగా ముద్దులాడుకుంటా ఉంటాయి, ఎందుకంటే ఇంచోపు దాకా ఒంటరిగా ఉండిపోయింది కదా. అందుకని అన్ననైతే నేను సబ్స్క్రైబ్ నోట్ చెప్పమని చెప్పాను. అన్న గొంతు బాలేదని చెప్పాడు. అన్న పక్కనున్న ఇంకో అన్న ఉన్నాడు కదా, ఈ అన్ననైతే సబ్స్క్రైబ్ నోట్ చెప్పమన్నాడు అన్న. సరే నేను ఛానల్ నేమ్ చెప్పమన్నాడు. ఛానల్ నేమ్ చెప్తే ఆయన చెప్పలేకపోయాడు. సర్లే నా ఛానల్ నేమ్ అవసరం లేదు, మన ఛానల్ కి సబ్స్క్రైబ్ అని చెప్పండి అంటే సబ్స్క్రైబ్ చెప్పేశాడు అన్న మన కోసము.
అన్నోళ్ళు ఒకరు సిగ్గుపడ్డారు కానీ మనతో బాగానే కలిసారయ్యా, బానే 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 కలిశారు. అయ్యా ఏందయ్యా నల్లగా అయిపోయాను నేను, ఎందుకు నల్లగా అయిపోయాను నేను? మేబీ కెమెరా క్వాలిటీ అనమాట. అన్నోళ్ళు బాగానే చేశారు అనమాట, బాగానే మంచిగానే మాట్లాడారు అన్నోళ్ళు అయితే మాత్రము, బాగానే సపోర్ట్ చేశారు. నాకైతే వీడియో కావాలన్న అనగానే బాగానే ఇచ్చారు. చాలా చాలా thank you అన్న. ఈ వీడియో మీరు చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పది మర్చిపోబాకండి. ఇంక ఈ వెదర్ గురించి వచ్చేసామంటే, అంటే ఒక 2-3 రోజులు బాగా వానలు పడ్డాయి అబ్బా మా కాళహస్తి సైడ్. అట్టా ఇట్టా పడలేదు, బీభత్సంగా పడ్డాయి, అల్చలు అల్చలుగా పడ్డాయి వానలు అయితే. దానివల్ల ఎక్కడ పట్టినా నీరు, దానికి తోడు అది కాకుండా ధనుర్మాసం మొదలైంది కదా, మంచు అద్దరేస్తా ఉంది. ఇప్పుడు కూడా ఇప్పుడు వానలు వాన పడతానే ఉంది, నేను పడట్లేదని చెప్పట్లేదు, వాన పడుతూనే ఉంది, వాన పడతా ఉన్నది. ఒక పక్క చలి, మా అక్కను వదిలేదేమో కానీ నాకైతే విరాచకంగా ఉండేది. అట్లాగా మీరు ఎక్కడైనా చూసారో వాన ప్లస్ ఒకేసారిగా మంచు పడ్డం నేనైతే ఇప్పుడే కల్లారో చూస్తున్నాను. చాలాసార్లు చూశానులే, అది వేరే విషయము, కాదని చెప్పట్లా. మీరైతే ఒక్కసారి నేచర్ని ఒక లుక్ వేసుకోండి. మీకైతే సౌండ్స్ వచ్చినా కూడా నా కోసం అడ్జస్ట్ అవ్వండి. Maybe I think you can understand my wonderful things అనమాట. సూపర్ ఉందయ్యా నేచరు. ఇంకైతే డైరెక్ట్ ఇంటికాడ పోయి కలుసుకుంటాను.
సర్లే ఇంక ఇంటికాడ పోయి కలుసుకుందాం అనుకునేసరికి ఒకసారి పెద్దవాన అయిపోయింది. మీరు నమ్మరు కానీ నిజంగానే మూతి పగలేసిందయ్యా ఈ వానైతే. అబ్బబ్బబ్బబ్బా, నా మూతి చూడండి, నా కళ్ళు అద్దాలు చూడండి, ఆడ చూసి అర్థమైపోతుంది కదా. ఆ వాన కూడా ఎట్లా ఫోర్స్ పడుతుందంటే మూతి మీద పడతా ఉంటే ఒక్కొక్కటి నీకు ఆడ బొక్కలు పడిపోతాయేమో అనిపించింది. ఆ విధంగా అయితే వాన పడతా ఉన్నింది. అంత వానలో కూడా మన వ్యూవర్స్ కి మంచి వీడియో ఇవ్వాలని చెప్పేసి నేనైతే ఎంత కష్టపడ్డానంటే అంత కష్టపడ్డాను. ఈ కష్టానికి ఫలితంగా మీ దగ్గర నుంచి అయితే ఒక వండర్ఫుల్ సబ్స్క్రిప్షన్ అండ్ లైక్ కూడా ఆశిస్తున్నాను. మీరైతే చేస్తారు నాకు తెలుసులే.
వానలో తడిచేదానికి నాకేం లేదు కానీ మొన్న ఇదే విధంగా వానలో తడిచా. అది కూడా ఎందుకంటే టీ తాదామని నా బండి ఎత్తుకుని టీ షాప్ కి అయితే వెళ్ళా. ఫస్ట్ టీ తాగేసి బండి స్టార్ట్ చేస్తే బండి స్టార్ట్ అవ్వకపోయా. సరే ఇంకా ఆడనే గంట చోపు కూర్చున్నా, ఎందుకంటే వాన పెద్ద అయిపోయింది, గొడుగు తెచ్చుకోలేదు అనేసి. మళ్ళీ కాసేపు తర్వాత ఇంకా కొంచెం దూరంకి వెళ్ళింది, మళ్ళీ బండి అయిపోయింది. పెట్రోల్ బంక్ దాకా వెళ్తుంది అనుకున్నా, అయిపోయింది. సరే ఇంకా ఆడనే బండి పెట్టేసి, ఇంకోటి ఏంటంటే ఆ టైంలో రీఛార్జ్ కూడా లే. కానీ అప్పుడు తడిచిన తడుసుడికి భయంకరమైన తలనొప్పి వచ్చింది.
అవ్వ నేను మా అవ్వ రైడ్కి వెళ్ళేసి వస్తా ఉన్నా.
2 డేస్ వేయించింది లేబ్బా.
నవ్వుతాడా
ఎవరిని బతికించినావు?
మా యవ్వ మా యవ్వ మా యవ్వ.
మనవడికి ఎవరికి బంధం మీ ఆయన కొట్టకుండా నువ్వు
అట్లా మా ఇద్దరం అలా రైడ్కి వెళ్ళేసి వచ్చామన్నమాట. My lover, my darling. వానలో తడుచుకుంటూ వచ్చేసాను. ఈ వానలో తడిస్తే నాకు ఎందుకో తెలియదు కానీ తలకాయ నొప్పి వచ్చేస్తుంది, భయంకరంగా తలకాయ నొప్పి వస్తుంది. అట్ట ఇట్ట తలకాయ నొప్పి అయితే. ఇంకైతే ఇప్పుడైతే ఇంటికైతే వచ్చేసాను అనమాట. ఇంటికైతే వచ్చాను. వచ్చే దారిలో మా అవ్వ కనిపించింది, వెనకాల ఎక్కించుకున్నాను. రైడ్ జువ్వు నేను మా అవ్వ అయితే వచ్చేసాం అనమాట ఇంటికైతే. ఇంకేమైతే సెలవు తీసుకుంటున్నాను. ఈ వీడియో కూడా మీకు నచ్చింటే వెంటనే కామెంట్ సెక్షన్ లో I love you Prithvi అని టైప్ చేసి ఈ వీడియోకి ఒక్క సబ్స్క్రైబ్ కొట్టుకోండి. ఇంకేమైతే బాయ్.